క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం ఎనభై ఎనిమిదవ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. ఎజ్రాహీయుడైనటువంటి హేమాను రచించినటువంటి దైవ ధ్యానం ఇది. కోరహు కుమారుల కీర్తనే గాని ఇది ఓ ప్రార్థన. నిరీక్షణే లేని దినాల్లో దేవుని పైన ఆధారపడటం మనకి కీర్తనలో గమనిస్తాం. దావీదు ద్వారా దేవుణ్ణి స్తుతించడానికి నియమించబడినటువంటి ఈ హేమాను కేవలం కీర్తనకారుడు మాత్రమే కాదు. దినవృత్తాంతములు మొదటి గ్రంథంలో ఇరవై ఆరవ అధ్యాయంలో ఐదవ వచనం మీరు చూడండి. వీరందరినూ దేవుని వాక్కు విషయంలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు పదునలుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను అనుగ్రహించి ఉండెను. ఇతడు ఒక ప్రవక్తని కూడా మనం గుర్తిస్తున్నాం. ఈ ఎనభై ఎనిమిదవ కీర్తనలో మూడవ వచనం నుండి ఏడు వచనాలు మీరు చూడండి. నేను ఆపదలతో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది. సమాధిలోనికి దిగువారిలో నేను ఒకనిగా ఎంచబడి తిని, నేను త్రాణలేని వాని వలె అయితిని. చచ్చిన వారిలో విడవబడిన వాడినైతిని, నేను సమాధిలో పడి ఉన్న హతులలో ఒకని వలె అయితిని. నీవిక స్మరింపలేని వారి వలె అయితివి, వారు నీ చేతుల నుండి తొలగిపోయి ఉన్నారు కదా. అగాధమైన గుంటలోను చీకటి గల చోట్లలోను అగాధ జలములలోను నీవు నన్ను పరుండబెట్టి ఉన్నావు. నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది, నీ తరంగములన్నీ నన్ను ముంచుచున్నవి. ఈ మాటల్లో లోతైనటువంటి విషాదం మనకు కనబడుతుంది, లేదా బొత్తిగా నిరీక్షణ కోల్పోయినటువంటి మాటలు. ఇక మరణపు అంచుల్లో ఉన్నట్టుగా దావీదు ఇరవై ఎనిమిదో కీర్తనలో చెప్పినట్టుగా, దేవా యెహోవా, ఇక నీవు మౌనముగా ఉండినడలా నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును అన్నట్టుగా. సాధారణంగా శరీరంలో అనారోగ్యం కలిగి మరణకరమైన రోగంతో బాధపడుతున్నప్పుడు మన ఎదురుగా ఉన్నటువంటి బంధువులు కానివ్వండి, రక్త సంబంధికులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, వారి యొక్క ఆదరకరమైన మాటలు, వారి యొక్క ఓదార్పు, వారు చెప్పే ఆ ధైర్యపు మాటలు మనం వింటూ ఉన్నప్పుడు కాస్త ఉపశమనం మనం కలుగుతూ ఉంటుంది, ప్రజలు మన పక్షాన ఉన్నారు అని. లేదా మన ఎదురుగున్న మనుషులు శత్రువులుగా మనకు వ్యతిరేకంగా ఉంటున్నప్పుడు మనం ఆరోగ్యంగా బలంగా ఉన్నామనుకోండి, అయినా కొంతవరకు మనం తట్టుకునే అవకాశం ఉంది. ఈ అధ్యాయంలో రెండు రకాల శ్రమలు కనబడుతున్నాయి. మూడు నుండి ఏడు వచనాల్లో తన శరీరంలో లేదా తన వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి శ్రమకు సంబంధించిన మాటలు మనకు కనబడుతుంటే, ఎనిమిది వచనంలో అంటాడు, నా నెలవర్లను నాకు దూరముగా నీవు ఉంచి ఉన్నావు, నీ వారి దృష్టికి నన్ను హేయునుగా చేసి ఉన్నావు. ఇది కేవలం హేమాను యొక్క అనుభవమే కాదు, కానీ ముప్పై ఎనిమిదవ కీర్తనలో భక్తుడైన దావీదు ఇటువంటి మాటలు పలికాడు. నా స్నేహితులను, నా చెలికాన్లను నా తెగులు చూసి ఎడముగా నిలుచుచున్నారని, నా బంధువులు నాకు దూరం అయ్యారని. ఇక యోబు భక్తుని సంగతి మనం ఎరిగి ఉన్నాం. యోబు పంతొమ్మిదవ అధ్యాయంలో అంటాడు, నా బంధువులు నా యొద్దకు రావడం లేదట. నా ప్రాణ స్నేహితులు నన్ను పూర్తిగా మర్చిపోయి ఉన్నారు. ఇంట్లో పనిచేస్తున్నటువంటి దాసి కూడా నన్ను అన్యునిగా ఎంచుతోంది. నేను వీరందరి దృష్టికి పరదేశిగా ఉన్నాను. ఆ మాటకొస్తే సొంత భార్య కూడా తన ఊపిరి అసహ్యమైందట. చిన్న పిల్లలు సహా యోబును తృణీకరిస్తున్నారట. తాను ప్రేమించిన వారే తన మీద తిరగబడుతున్నారు. ఓ వైపున ఆరోగ్యము క్షీణించింది, శరీరంలో సత్వ లేదు, మనుషుల ప్రేమ ఆదరణ కరువైంది, వెలపట లోపట పోరాటాలు జరుగుతున్నాయి. ఇటువంటి డీప్ డిప్రెషన్ మధ్యలో రాయబడినటువంటి కీర్తన ఇది. మరి పరిష్కారం ఏంటి? ఇక్కడ మరొక అంశాన్ని మనం చూస్తాం. ఎనభై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం చూడండి. యెహోవా నాకు రక్షణకర్త ఒక దేవ, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టున్నాడు. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. నా మొరకు చెవియొగ్గుము. నేను ఆపదలతో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది. అలాగే తొమ్మిది వచనం అంటున్నాడు, బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది. యెహోవా, ప్రతిదినము నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. ఇక పదమూడవ వచనంలో కూడా, యెహోవా నేను నీతో మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. మనకు కనబడుతుంది ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. వీటి మధ్యలో సమాధిలో నీ కృపను ఎవరైనా వివరింతురా? ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా? అంధకారంలో నీ అద్భుతములు తెలియదగునా? పాతాళంలో ఎవరైనా నీ నీతిని గుర్తిస్తారా? యెహోవా నీవు నన్ను విడుచుటయ్యేలా, నీ ముఖము నాకు చాటు చేయుటయ్యేలా? ఇలాగ అనేక ప్రశ్నలు కనపడుతున్నాయి. నిరాశ నిస్పృహల మధ్యలో, అనేక సంశయముల మధ్యలో, తన హృదయంలో ఉన్నటువంటి ప్రశ్నల మధ్యలో హేమాను ఆగిపోవట్లేదు. దివారాత్రులు దేవునికి మొరపెడుతున్నాడు. నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి అని చెప్పేదానికి యేసుక్రీస్తు ప్రభు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో అన్యాయస్తుడైనటువంటి ఓ న్యాయాధిపతి విధవరాలకు తీర్చినటువంటి న్యాయానికి సంబంధించిన ఉపమానాన్ని చెప్పలేదా? అతడు దేవునికి భయపడేవాడు కాదు, మనుషులను లక్ష్యం చేసేవాడు కాదు. అయితే ఆ విధవరాలు తనకు తన ప్రతివాదికి న్యాయం తీర్చమని మాటి మాటికి ఆ అన్యాయస్తులైన న్యాయాధిపతి దగ్గరకు వచ్చి అతన్ని విసిగిస్తున్నందున అతనికి హృదయపూర్వకంగా ఇష్టం లేకపోయినా ఇక మీదట తనను విసిగించకుండా ఉండేదానికి అతడు ఆమెకు న్యాయం తీర్చాడట. ఈ ఉపమానం చెప్పి ప్రభు అంటున్నాడు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఏడవ వచనంలో, దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. మిమ్మను కలవరపరిచే భయములన్నీ తొలగిపోయి యెహోవాను మీరు నిత్యము స్తుతించున్నట్లుగా ఆయన కృపాతిశయములు మీకు తోడైయుండుగాక. ఆయన విశ్వాస్యత మిమ్మల్ని నడిపించునుగాక. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసం మీకు తోడై కాచి కాపాడి నడిపించునుగాక. God bless you. God bless you.